అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 21వ తారీఖు. ఇంకా కరెక్ట్గా 6 రోజుల్లో ఫిబ్రవరి 27వ తారీఖున MLC ఎలక్షన్స్ మన రాష్ట్రంలో 3 ప్లేసుల్లో జరగబోతున్నాయి. అయితే నేను Vijayawada, Guntur graduate MLC election గురించి రెండు విషయాలు మీతో షేర్ చేసుకోదలుచుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈ ఎమ్మెల్సీలో 25 మందికి పోటీ పడుతూ ఉన్నారు. కానీ పేరుకు మాత్రం 25 మంది ఉన్న ఇద్దరు మంది మాత్రమే ప్రధాన పోటీ అనేది జరుగుతూ ఉంది. ఒకటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రెండు మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు. మరి ఓటు వేయబోయే వాళ్ళు కూడా అందరూ కూడా విజ్ఞానవంతులే. మరి గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు, మరి టీచర్స్ ఉన్నారు, తర్వాత అనేక రంగాల్లో పనిచేస్తున్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. మరి ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, మనకు అభివృద్ధి ఎవరి ద్వారా జరుగుతుంది, మన ప్రాంతం బాగుండాలంటే ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఇవన్నీ కొన్ని పరిగణలో తీసుకొని చూడాలండి. ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి తీసుకుంటే మరి ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒకసారి అయితే మంత్రిగా కూడా పనిచేశారు. ఈరోజు టీడీపీలో మంచి పేరున్న పట్టున్న నాయకుడు ఆయన. మరి రెండో పక్కన తీసుకుంటే లక్ష్మణరావు గారు వ్యక్తిగతంగా చాలా మంచివాడు. కాకపోతే ఈ 5 సంవత్సరాల ఎమ్మెల్సీ టైంలో ఆయన కొన్ని పనులు చేయలేకపోయారు. జరిగిన తప్పుకి నిలబడి మీరు తప్పు చేశారు, మీరు చేస్తుంది కరెక్ట్ కాదని ప్రభుత్వాన్ని నిలదీయలేకపోయారు. ఇదైతే క్లియర్గా అందరికీ అర్థమైంది. ఎలా అంటే కరోనా టైంలో టీచర్స్కి అక్కడ బాత్రూమ్ కడగడం కానీ, బాత్రూంలో ఫోటోలు తీసి పైకి అప్లోడ్ చేయడం కానీ ఇలాంటి బాధ్యతలు అప్పచెప్పారు. అయితే చాలామంది టీచర్స్ బాధపడ్డారు, మాకు ఇలాంటి డ్యూటీస్ వేయడం ఏంటంటే, మేము ఏదో చక్కగా పిల్లల పాఠాలు చెప్పుకుని ఉండాలి కదా, మాకు ఇలాంటి డ్యూటీలు వేయడం ఏంటంటే అని చెప్పేసి వాస్తవానికి చాలామంది బాధపడ్డారు. కానీ బయటకు ఎవరు చెప్పుకోలేకపోయారు. ఎందుకంటే బయట చెప్తే ఏ ఏ రకమైన కేసులు పెడతారో, మమ్మల్ని ఏమి ఇబ్బంది పెడతారో, మాకెందుకు పక్కన వాళ్ళకి లేనిది, వాళ్ళు బయట పెట్టలేదు కదా మేము మాత్రం ఎందుకని ఇలా చాలామంది ఎవరికోళ్ళు తగ్గిపోయి మెలకుండా ఉండిపోయారు. అయితే రెండోది అతి ప్రధానమైనది ఏంటంటే వైన్స్ దగ్గర, అంటే మద్యం షాపుల దగ్గర టీచర్స్ని డ్యూటీ వేయడం. ఇదైతే చాలా తప్పండి. ఇది చాలామంది విమర్శించారు కూడా, సాటి మనుషులు కూడా అందరూ విమర్శించారు, ఇది కరెక్ట్ కాదు, వాళ్ళకి ఇలాంటి డ్యూటీలు వేయడం అని చెప్పేసి చాలామంది దీన్ని విమర్శించారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉండి మరి ఇది తప్పండి సీఎం గారు, ఇలా చేయకూడదు, వాళ్ళు గురువులు, గురువులు అంటే వాళ్ళని ఆరాధించాలి, గౌరవించాలి, ఎలాంటి వ్యక్తులను మీరు తీసుకొచ్చి ఎలాంటి డ్యూటీస్ వేయించడం అనేది కరెక్ట్ కాదు అని మీరు ఖండించాలి. ఖండించలేకపోయారు, భయపడ్డారు సీఎం గారికి. రెండోది, మీరు ముందుండి లీడ్ చేసి నడిపించాలి. మాకు ఇలాంటి డ్యూటీలు వద్దని చెప్పేసి టీచర్స్ అడిగితే మీరు వాళ్ళ ముందుండి మీరు ఉద్యమాలు చేయాలి, నిరసనలు చేయాలి, దీక్షలు చేయాలి. కానీ ఎక్కడ కూడా మీరు పట్టించుకుంది లేదు. కాబట్టి మీరు అక్కడ వైఫల్యం చెందారు. సో నేను చెప్తుంది ఎమ్మెల్సీ ఓట్లు వేయబోయే ప్రతి అభ్యర్థికి రిక్వెస్ట్గా చెప్తున్నానండి, మనం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి మన ఆంధ్రప్రదేశ్ని అప్పచెప్పి ఎంత నష్టపోయామో చూసాం, ఎన్ని దారుణాలు జరిగాయి, ఎంత అభివృద్ధి ఆగిపోయింది. 25 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇస్తే 25 సంవత్సరాలు పురోగతిలో వెనక్కి వెళ్ళిపోయింది. మరి అలాంటి వ్యక్తికి మళ్ళీ మనం ఓటేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి వ్యక్తికి ఎందుకుంటున్నానంటే ఇవాళ వైసీపీ తరఫున అభ్యర్థులు లేరు. కానీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ చెప్తుంది ఏంటంటే, మీరు మహాకూటమి బలపరిచిన అభ్యర్థి ఎవరైతే రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడో ఆయనకు ఓటేయొద్దు, లక్ష్మణరావుకు ఓటేయండి అని చెప్పేసి చాప కింద నీరులా మీరు ఓటు చేస్తున్నారు. నేను చెప్తుంది ఏంటంటే, విఘ్నులైన డిగ్రీ చదువుకున్న వాళ్ళు, టీచర్స్, దయచేసి ఒకసారి ఆలోచించండి. మనం నష్టపోయింది చాలు, చాలా నష్టపోయాం. ఇకనైనా మనం అభివృద్ధిలో ముందుకెళ్ళాలి. మరి చంద్రబాబు గారు, లోకేష్ గారు దావోస్ పర్యటనకి వెళ్ళి ఎన్నో కంపెనీస్తో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ మంచిగా డెవలప్ చేయాలని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, తపన పడుతున్నారు. అది మనం కూడా గ్రహించాలి. మీ పార్టీలు చూడొద్దు దయచేసి, వైసీపీనా టీడీపీనా కూటమి ఇదొద్దు. కూటమి బలపరిచిన రాజేంద్ర ప్రసాద్ గారికి మనం ఓటేసి గెలిపించుకోగలిగితే మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి అనేక వనరులు వస్తాయి. విద్యా వ్యవస్థ ఇంకా సూపర్గా డెవలప్ అవుతుంది. అలాంటి వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు కాబట్టి మనకి 164 సీట్లు వచ్చి బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది, బ్రహ్మాండమైన అభివృద్ధి దిశగా పోతూ ఉంది 8 నెలల్లో. కాబట్టి ఈ అభ్యర్థిని కూడా మనం రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకుంటే మనకి అభివృద్ధిలో ముందుకెళ్తాం. ముఖ్యంగా 26వ తారీఖు శివరాత్రి కోటప్పకొండ తిరునాళ్ళ పండుగ ఉంది. మరి వచ్చిన దూరం నుంచి అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు, రాబోతున్నారు. ఆ రోజు వచ్చి చక్కగా ఆ రోజు దర్శనం చేసుకుని కోటప్పకొండకి వెళ్ళి మరుసటి రోజు చక్కగా 27వ తారీఖు ప్రశాంతంగా పొద్దున్న నిద్రలేచి అందరూ ఓట్లేసి మీరు అందరూ తిరిగి వెళ్ళిపోవాల్సిందని కోరుతున్నాం. మీరు అందరూ మనందరం కలిసి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకోవాలి, మన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి. నమస్కారం.